షేక్ షాజహాను తన యొక్క మనుషుల్ని పెట్టుకొని చక్కగా తృణమూల్ కాంగ్రెస్ తరఫున ఆయన అక్కడ రాజకీయాలు చేస్తున్నాడు. బంగారం లాంటి పొలాల్ని వాడు చెరువులు చేపలు చేశాడు. ఫలితాలు మాకు అనుకూలంగా వచ్చినా మీరు హింస పడక తప్పదు, మాకు అననుకూలంగా వచ్చినా హింస పడక తప్పదు.
బీజేపీ జెండా కట్టిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇళ్ల మీద పడి బా
కొట్టారు. ఎవరైతే పని అడిగారో పని అడిగిన వాళ్ళు మోకాళ్ళ చిప్పలు పగిలిపోయాయి, భుజాలు ఇరిగిపోయినాయి వాళ్ళకి.
బా
వాళ్ళు ఎవరు మాట్లాడినా వాళ్ళని ఎంత కిరాతకంగా హింస పెట్టేవాడంటే, మాకు చెప్పారు పసిపిల్లల్ని ఇట్లా తిప్పి నేలకేసి బాత్తారు,
బా
మా తలలు ఎగరగొట్టి బంతులు ఆడుకుంటామని చెప్తారు వాళ్ళు. అట్లా చాలామందికి కూడా చేశారు. ఎక్కడైతే ఈడీ గారి కారు ఆపి ఆయన తల పగలగొట్టారో అక్కడే మాకు స్టేట్ పైలట్ కారు వచ్చి ఆ కారు అక్కడే ఆగింది.
బా
వెనక నేనున్నాను, వెనక కారులో. ఇమీడియట్గా నేను చెప్పాను, ఆపకండి, వాళ్ళ పైలట్ కారు లేకపోయినా లేదు, మనం వెళ్ళిపోయేది అన్న. ఆ సందేశ్ ఖాళీ లోపలికి వెళ్తూ ఉంటేనండి ఒక మౌనం, ఒక శ్మశాన నిశ్శబ్ద వాతావరణం ఉంటుంది చూసారండి, అలా ఉంది వాతావరణం.
మమతా బెనర్జీ గవర్నమెంటు, ఆ తృణమూలు కాంగ్రెస్ వాళ్ళు అడ్డం తిరిగి ఇప్పటికైనా సిగ్గుండాలి కదా, కనీసం ఇప్పుడన్నా వాళ్ళ సంగతి బయటపడదని. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ రికార్డ్ అయినాయా మీ జాతీయ మానవ హక్కుల సంఘం?
అన్నీ రికార్డ్ అయినాయండి,
ఇదంతా కూడా బీజేపీ కావాలని ఎన్నికల ప్రచారం కోసం చేస్తున్న దుర్మార్గము.
ఎవరిని వదలలేదు. మొత్తము ఒక మంచి రిపోర్ట్ తయారు చేసి వచ్చాము. కానీ వాళ్ళకి ఓటు హక్కు లేదు. ఓటు వెయ్యాలి అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఎన్నిసార్లు ఓటేశారమ్మా అంటే, ఓటు అంటే ఇదే కదా, బొట్టు పెట్టించుకొని ఆడమే కదా, ఓటు వాళ్ళు వేసుకుంటారు.
వీళ్ళకి బొట్టు పెడతారు, వాళ్ళు ఓటేస్తారు.